ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ ఇంట్లో ఏదో ఒక ప్రమాదమంట. ఆంజన్న ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడట. వారం రోజుల క్రితం నీ ఇంట్లో ఒక దుష్టశక్తి ప్రవేశించిందట. ఎక్కువ సమయం లేదంట తల్లి. మరి ఎందుకు ఆంజన్న నీకోసం ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడు? నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నాడు? ఎలాంటి సందేశం ఇవ్వాలి అనుకుంటున్నాడు? జాగ్రత్తగా విని తీరాలి బిడ్డ. ఎందుకు అంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి నీకోసం వస్తున్నాడు అని అంటే నువ్వు అర్థం చేసుకో నీ ఇంట్లో తీవ్రత ఎలా ఉంది అని. ఖచ్చితంగా ఆంజన్న మాట, నీ సాయి మాట పెడచెవును పెట్టకుండా వింటేనే నీ ఇంట్లో ఏం జరుగుతోంది, నీ ఇంట్లో ఉన్న ప్రమాదం ఏంటి, దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, దాని నుంచి నువ్వు ఇది వరకు ఎదుర్కొంటున్న చిక్కులేంటి, సమస్యలేంటి, వాటి నుంచి బయటపడితే నీ జీవితం ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీకు తెలియబోతోంది. జాగ్రత్తగా విను, ఏ మాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, ఏ మాత్రం పక్కకి నెట్టేయకు, ఏముందిలే ఇందులో అంతగా అని అస్సలు ఆలోచించుకు. ఆ తర్వాత బాధపడతావు, పశ్చాత్తాపపడతావు. అందుకే జాగ్రత్తగా ఒక్క రెండు నిమిషాలు ఏ పని చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా అన్ని పక్కన పెట్టేసి నీ జీవితానికి సంబంధించిన ఈ రహస్యాన్ని విని తీరాలి. నీ ఇల్లు అంటే నీ కుటుంబం, అది నీకు ప్రాణం. నీ బంధాలు బంధుత్వాలు ప్రతి ఒక్కటి కూడా ఆ ఇంటితోనే ముడిపడి ఉంటాయి. అలాంటి ఇంటిని నువ్వు సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా చూసి తీరాలి బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. అసలు ఎందుకు ఇలా అంటున్నారు? అసలు ఆంజనేయ స్వామి మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబాగారు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఇలా హెచ్చరిస్తున్నారంటే మనకు ఏదో సమస్య రాబోతుందనో, చిక్కుల్లో పడబోతున్నామనో, ఆపద రాబోతుందనో అర్థం. ఇలాంటివి ఏమైనా జరగబోయే ముందు బాబాగారు తప్పకుండా మనకైతే ఇలాంటి సందేశాలు, సూచనలు అందిస్తారు. వాటి ద్వారా మనల్ని ఆ పరిస్థితుల నుంచి బయటపడేలాగా చేస్తారు. నిజంగా మనం గనక అలాంటి సమయంలో కొంచెం అలర్ట్గా ఉండి బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది గ్రహించగలిగాము అంటే, బాబాగారు ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నారని తెలుసుకోగలిగాము అంటే, ఒక్కసారి బాబాగారి సందేశాలు, సూచనలు అందుకొని అలా నడుచుకుంటూ బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడు కిందకి చేరుకున్నాము అంటే ఇంకా ఇలాంటి దుష్ట శక్తులు కానీ, పీడ పిశాచాలు, దరిద్రాలు, చెడు ఏది కూడా మనల్ని తాకలేవు, మన దరి కూడా చేరలేవు. ఎందుకంటే తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు బాబాగారు. అంత చక్కగా చూసుకుంటారు ఒక కన్న తండ్రిలా. ఇంకా బాబాగారి సందేశం వినబోయే ముందు నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క.
ఎన్నో ప్రాబ్లమ్స్తో అల్లాడిపోతున్నాం, జీవితమే నరకంగా ఉంది. ఒక్కొక్కసారి ఎలా అంటే ఈ జీవితం అవసరమా, ఈ బ్రతికే అవసరమా అనిపిస్తూ ఉంటుంది. అంత నిరాశకి లోనవుతున్నాం, కష్టాలని తట్టుకోలేకపోతున్నాం అక్క అంటూ చాలా మంది అడిగారండి. మీ ఇలాంటి ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ ఇస్తారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే మీకు ఎలాంటి సమస్యకైనా కూడా పరిష్కారాలు ఉంటాయి. మీరు నేరుగా పర్సనల్గా వెళ్లాల్సిన అవసరం అంతకంటే లేదు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క సమస్యకి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ ఇంట్లో గత వారం పది రోజులుగా ఏవేవో చిత్ర విచిత్రమైన సంఘటనలన్నీ జరుగుతున్నాయి, గమనించావా? ఊరికేనే ఎవరు కదిలించకనే తలుపులు, కిటికీలు అన్నీ కూడా శబ్దం చేస్తూ కొట్టుకుంటున్నాయి. ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరో తిరుగుతున్నట్టు, ఎవరో గుసగుస మాట్లాడుతున్నట్టు వినిపిస్తోంది, గమనించావా? ఒక్కొక్కసారి నీ ఇంట్లో ఎక్కడి నుంచో దుర్వాసన గుప్పుమని వస్తోంది, గమనించావా? అలాగే నీ ఇంట్లో అనవసరంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. నీ ఇంట్లో వస్తువులు ఉన్నవి ఉన్నట్టుగా కనిపించకుండా పోతున్నాయి. నీ ఇంట్లో పెట్టిన డబ్బు కనిపించకుండా పోతోంది. ఇంట్లో అనవసరంగా చీటికి మాటికి బాగా చక్కగా ప్రేమగా ఉన్నవారు సైతం గొడవలకు దిగుతున్నారు, అరుపులు మొదలు పెడుతున్నారు. ఇంట్లో చిరాకులు చికాకులు పెరిగిపోయాయి, గమనించావా? నువ్వు చేస్తున్న పనిలో అన్ని నష్టాలే, అవమానాలే ఎదురవుతున్నాయి. నీకు ఎవరో డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా ఎగ్గొట్టారు, నిన్ను మోసం చేస్తున్నారు, గమనించావా? పిల్లలు ఒకలా పరధ్యానంలో ఉండటం, మొండిగా తయారవటం, ఎదురు మాట్లాడటం, ఏడవటం, గోల చెయ్యటం, ఇలా అన్నీ కూడా ఉన్నాయి, చూసుకున్నావా? అలాగే ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే ఇంతకు ముందు ఎంతో బాగున్నా నీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా దిగజారిపోయింది. అలాగే నీ ఇంటి దగ్గర కుక్కలు అరుపులు ఇలాంటివి కూడా వినిపిస్తున్నాయి. చెట్లు ఎండిపోతూ వాడిపోతూ ఉన్నాయి, గమనించావా బిడ్డ? ఇవన్నీ ఇవన్నీ ఏంటో తెలుసా? వీటన్నింటికీ కారణం ఏంటో తెలుసా? నీ ఇంట్లో వారం రోజుల క్రితం ఒక దుష్టశక్తి ప్రవేశించింది. దాని వలనే ఇన్ని సమస్యలు, చిక్కులు నీకు ఎదురవ్వబోతున్నాయని ఇది చెప్పాలనే, హెచ్చరించాలనే ఆంజన్న ఉరుకుల పరుగుల మీద నీకోసం వస్తున్నాడు.
ఎందుకంటే నీకు తెలుసు, దుష్టశక్తుల్ని ఆంజన్నని చూస్తే దుష్టశక్తులు ఆమడ దూరం పరిగెడతాయి, తరిమి తరిమి కొడతాడు. అందుకే నీ జీవితంలో నిన్ను ఆవహించిన, నీ ఇంటిని ఆవహించిన ఈ దుష్టశక్తులను తరిమి కొట్టాలనే ఆంజన్న ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడు. వాటిని ఎలా తరిమి కొట్టాలి అని కూడా ఈరోజు నీకు చెప్పబోతున్నాడు. జాగ్రత్తగా విను. ఏం చెప్పబోతున్నాడు మన హనుమంతుల వారు, ఏం చెప్పబోతున్నారు ఖచ్చితంగా విన్నావు అంటే నీ ఇంట్లో ప్రవేశించిన ఆ శక్తి ఏంటి, ఆ శక్తిని ఎలా దూరం చెయ్యాలి, దానివల్ల నువ్వు ఎన్ని నష్టాలు ఎదుర్కొంటున్నావు, అవి వెళ్ళిపోతే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. ఏ మాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, పెడచెవిన అస్సలు పెట్టకు. ఎందుకంటే నీ ఇంట్లో నువ్వు ఎప్పుడూ కూడా నీ ఇంటికి సంబంధించి కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఆ పనులు చెయ్యకపోతే ఇంటికి నరదృష్టి, నరఘోష, జనాల ఏడుపులు అన్నవి తగులుతాయి. ఇప్పుడు నువ్వు ఏదైతే ఇన్నాళ్ళు ఉన్నతంగా ఎంతో గొప్పగా బతికావో ఒక్కసారి నీ జీవితం తల్లకిందులు తారుమారు అయిపోయిందంటే దానికి కారణం కూడా జనాల ఏడుపులు ఉన్నాయి, నరదృష్టి ఉంది, నరఘోష ఉంది, అలాగే నకారాత్మక శక్తి ఉంది. అన్నీ కూడా నిన్ను చుట్టూ ముట్టేసి అల్లాడించేస్తున్నాయి. వాటన్నింటినీ కూడా నువ్వు ఎలా దూరం చేసుకోవాలి అని ఈరోజు నీకు ఆంజన్న చెప్పబోతున్నాడు. జాగ్రత్తగా విను బిడ్డ. ఇంటికి పట్టిన దరిద్రం పోవాలంటే గుమ్మానికి కొన్ని కట్టుకోవాలి. ఎందుకంటే నీ గుమ్మంలో నుంచే ఏదైనా కూడా నీ ఇంట్లోకి వస్తుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అది అదృష్టమైన సిరి సంపదలు అయినా, లక్ష్మీ తల్లి అయినా, లేదా దరిద్రమైన నకారాత్మక శక్తి అయినా, నరదృష్టి అయినా, నరఘోష అయినా, జనాల ఏడుపులు అయినా ప్రతి ఒక్కటి కూడా నీ గుమ్మంలో నుంచినే అవి నీ ఇంట్లోకి అడుగు పెట్టాలి. అలా నీ ఇంట్లోకి అడుగు పెట్టకుండా నీ గుమ్మం దగ్గరే అట్టుకట్ట వేస్తే అవి అటు నుంచి అటే వెళ్ళిపోతాయి. నీ ఇంట్లోకి వచ్చే సాహసం కూడా చెయ్యవు. ఇంకా ఇంట్లో ఉన్నవి కూడా బయటికి వెళ్ళిపోతాయి. మరి నువ్వు ఏం చేయాలి, ఆ గుమ్మానికి ఏం కట్టాలని అని చెప్తున్నాడు ఆంజన్న ఈరోజు తెలుసుకో బిడ్డ. గుమ్మానికి ఇవి కట్టడం వల్ల నీ సంపద రెట్టింపు అవటం ఖాయం, ఇంట్లో దరిద్రం పోవటం ఖాయం, నరదృష్టి అనే మాటే ఇంకా మీరు వినరు. ఇంతవరకు అయితే ఈ నరదృష్టికి ఎంత అల్లాడిపోయావో, ఆ నరదృష్టి ఎంత నిన్ను ఊపేసిందో నీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు చూసిన వారు వారు చెడు కోరుకోవటం వల్ల నరదృష్టి కుటుంబం మీద పడుతుందని తెలుసు కదా బిడ్డ. ఈ ప్రభావం పడితే అనారోగ్యం బారిన పడటం, డబ్బులు రావటం రాకపోవటం కూడా జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో అయితే చెడు దృష్టి తగిలితే నష్టాలు పాలవుతారు.
అంటే ఎంతవరకు బాగా అభివృద్ధిగా ఉన్న వ్యాపారం, రోజు రోజుకి లక్షల్లో ఉన్న వ్యాపారం ఒక్కసారి వేలకు పడిపోతుంది, వందలకు కూడా పడిపోతుంది. అలా కాకూడదు. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోవాలి, సిరి సంపదలు పెరగాలి అంటే గుమ్మానికి ఇవి కట్టమంటున్నాడు బిడ్డ ఆంజన్న. ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తులు రాకుండా ఉంటాయట. ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోవాలంటే ముఖ్యంగా నీ గుమ్మానికి ఒక గుమ్మడికాయని కట్టమంటున్నాడు. గుమ్మడికాయ కడితే ఎంతో మంచిది అని అంటున్నాడు. గుమ్మడికాయ ఏ రోజు కట్టాలి బాబా అనే సందేహం వస్తోంది కదా తల్లి. అయితే గుమ్మడికాయను అమావాస్య, మంగళవారం, బుధవారం రోజున కానీ కడితే గుమ్మడికాయ కట్టేటప్పుడు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంటికి గుమ్మడికాయను కట్టాలి. అంటే కాలభైరవుడు అంటే దుష్ట శక్తుల్ని తరిమి కొడతాడు, తెలుసు కదా. అలాగే ఇంట్లో పూజ పునస్కారాలు అవి ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ధూపం, దీపం, నైవేద్యం కూడా పెట్టాలి. అలా ఆ గుమ్మడికాయకి కుంకుమ బొట్టు పెట్టాలి, పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. దానిపై ఓంకారం స్వస్తిక్కు గుర్తును వేసి పూజా మందిరంలో పెట్టి పూజ చేసి ఇంటి గుమ్మానికి కట్టాలి. గుమ్మానికి గుమ్మడికాయ కట్టేటప్పుడు ఒక్కసారి మనసులో కాలభైరవుణ్ణి, మన ఆంజనేయ స్వామిని, నీ సాయిని మనసులో తలుచుకొని పూజ చేసుకో. ప్రతిసారి కూడా గుమ్మడికాయకి ధూపం వేస్తే ఇంట్లో దృష్టి, చెడు దృష్టి అన్నది ఇంట్లోకి అడుగు పెట్టదని ఆంజన్న చెప్తున్నాడు. అలాగే గుమ్మడికాయ కుళ్ళిపోతే దాన్ని వెంటనే తీసేసి మరొకటి తీసుకువచ్చి పూజ చేసి కట్టుకోవాలని. గ్రహణ సమయంలో గుమ్మడికాయ తన శక్తిని కోల్పోతుంది. ఆ సమయంలో కూడా పాతది తీసేసి మరొకటి తీసుకొచ్చి కట్టాలని మన హనుమంతుల వారు చెబుతున్నారు. మీ ఇంటికున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే కొన్ని తమలపాకులను తీసుకువచ్చి శుభ్రంగా కడిగి తమలపాకులకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి తమలపాకులను దండలాగా కట్టాలి. ఆ తమలపాకుల దండను మీ పూజా గదిలో పెట్టి ఇంట్లో పూజ చేయాలి. తర్వాత పూజ పూర్తి అయిన తర్వాత ఈ తమలపాకుల మాలను ఇంటి గుమ్మానికి కట్టాలి. ఎందుకంటే నీకు తెలుసు కదా, తమలపాకుల మాల అంటే మన హనుమంతుల వారికి ఎంత ఇష్టమో, ఎంత ప్రియమో. ఎక్కడ తమలపాకుల మాల ఉంటుందో అక్కడ ఆంజన్న ఉంటాడు. మన ఆంజన్న ఎక్కడ ఉంటాడో దుష్టశక్తులు అక్కడికి ప్రవేశించలేవు. ఇక నీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. దృష్టి దోషం పోవాలి అంటే మంగళవారం నాడు ఒక ఎరుపు వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూటలాగా కట్టాలి. తర్వాత ఆ రాళ్ల ఉప్పుని మూటని మీ గుమ్మానికి కట్టండి. మరుసటి రోజు అంటే బుధవారం నాడు ఆ మూటను తీసి దానిలోని ఉప్పును ఎవరూ తొక్కని చోట మొదట్లో వేయాలి, లేదంటే పారే నీటిలో వదిలేయాలి. ఈ పరిహారం మంగళవారం నాడు చేస్తే కన్ను దృష్టి తొలగించుకోవచ్చు. మీకున్న దృష్టి మొత్తం పోయి మీ జీవితంలోని కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నిమ్మకాయలు, మిరపకాయలను ఇంటి గుమ్మానికి వేలాడదీయటం వల్ల ఇంట్లో నీ ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. అవి మళ్ళీ ప్రవేశించాలన్నా ప్రవేశించవని మన హనుమంతుల వారు చెబుతున్నారు. ఇది మిమ్మల్ని రక్షిస్తుంది. నిమ్మకాయ, మిరపకాయ ఇంటికి వేలాడదీయటం వల్ల మీ సంపద నుంచి ప్రతికూల శక్తిని దూరంగా ఉంచుతుంది. అంటే మీరు వ్యాపారం చేసే చోట షాపుల్లో వేలాడదీస్తే వ్యాపారం పెరుగుతుంది. నిమ్మకాయలోని పులుపు, మిరపకాయల్లోని కారం కంటి చూపు ప్రభావాన్ని చూపిస్తుంది. నిజానికి మిరపకాయ, నిమ్మకాయ లాంటివి కళ్ళ ముందు కనిపిస్తే దాని రుచి మన మనసులో మెదులుతుంది కదా బిడ్డ. దీని కారణంగా నువ్వు దాన్ని ఎక్కువసేపు చూడలేవు. వెంటనే నీ దృష్టి దాని నుంచి మళ్లించుకుంటావు. దీని వెనుక ఒక రహస్యం కూడా దాగి ఉంది. ఎందుకంటే నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి, మిరపకాయలు చాలా కారంగా ఉంటాయి. నువ్వు దానిని ఏదైనా తలుపు మీద వేలాడి తీస్తే దాని ఘాటైన వాసన ఇంట్లోకి ఈగలు, కీటకాలు కూడా రాకుండా చేస్తాయి. అలాగే నరదృష్టి, కనుదృష్టి, నరఘోష ఇలాంటివి కూడా ఇంట్లోకి రాకుండా అటు నుంచే అటే భయపడి పారిపోతాయి. అందువల్ల చుట్టుపక్కల వాతావరణం శుద్ధి చేయబడుతుంది, నీ ఇల్లు శుద్ధి చేయబడుతుంది. ఇంటి బయట వేలాడదీయటం వల్ల ఎంతో మంచి ఉపయోగమైతే ఉంటుంది. ఇక మామిడి ఆకుల తోరణాలు కట్టడం వల్ల నీ ఇంట్లో ఎలాంటి దోషాలు ఉన్నా, దృష్టి దోషాలు ఉన్నా, నరదృష్టి ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా కూడా పరిగెట్టేస్తుంది, బయటకు వెళ్ళిపోతుంది. మామిడి తోరణాలు ఇంటికి కట్టడం వల్ల సంపదకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి నీ ఇంట్లో సిరి సంపదలతో అడుగు పెడుతుంది. దేవతల ఆశీస్సులు నీ ఇంటి మీద ఉంటాయి. అలాగే తలుపుల దగ్గర ఆకులను వేలాడదీయటం వల్ల దుష్టశక్తులు, ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయట. అలాగే ఇవి ఇంట్లోకి అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయని మన హనుమంతుల వారు చెప్పమన్నారు బిడ్డ. జాగ్రత్తగా ఇవన్నీ కూడా పాటించుకో. ఇక గుమ్మానికి తోరణాలు కట్టడం వల్ల ఇంటి యజమానికి సంపద అన్నది రెట్టింపు అవుతుందంట. ఇంట్లో నకారాత్మక శక్తి పోవాలి అంటే కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి వేలాడదీయమంటున్నారు బిడ్డ. కలబంద మొక్క వేర్లు పైకి ఆకులు కిందికి వచ్చేటట్టు వేలాడదీయమంటున్నారు. ఇది గుమ్మానికి వేలాడదీయాలని కూడా ఖచ్చితంగా మరీ మరీ చెప్పమన్నారు. అది కూడా మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి మీరు గనుక ఈ కలబందని నీ గుమ్మానికి కట్టావు అంటే, ఆ కలబంద కిందుగా నడిచావు అంటే ఆ కలబందకు ఉన్న చిన్న చిన్న ముళ్ళు ఏవైతే ఉన్నాయో అవి నీ తలకు తగులుతాయి, నీ జుట్టుకు రాసుకుంటాయి. ఇలా తగలటం వల్ల నీకు శని దోషాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయట. అలాగే లక్ష్మీ కటాక్షం కలిగి దరిద్రం కూడా తొలగిపోయి వదిలిపోతుందట. విన్నావు కదా బిడ్డ, మన హనుమంతుల వారు చెప్పిన ఈ చిన్ని ఉపాయాలన్నీ కూడా విన్నావు కదా. నీ ఇంట్లోకి ప్రవేశించిన నకారాత్మక శక్తి, చెడు దృష్టి, కనుదృష్టి, నరఘోష, దరిద్రం అన్నీ కూడా తొలగిపోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఈ చిన్న చిన్న ఉపాయాలు అనేవి చేసుకోవాలి. అలా చేసుకున్నావంటే నీ ఇంట్లో ఉన్న వాటినన్నింటినీ కూడా దూరంగా బయటికి తరిమి కొట్టొచ్చు. అప్పుడు నీ ఇంట్లోకి అదృష్టం అన్నది అడుగు పెడుతుంది. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే తన వెంట అదృష్టాన్ని తీసుకుని వచ్చి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అప్పుడు నీ ఇంట్లో అన్ని సుఖాలు, సంతోషాలు, అన్ని వైభోగాలు, అన్ని ఆనందాలే ఉంటాయి. మహారాజయోగం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి మన హనుమంతుల వారు చెప్పిన ఈ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. అన్నీ కూడా చెప్పినవి చెప్పినట్టుగా చేసుకుని నీ జీవితంలో నీ ఇంట్లో ఉన్న ఈ దుష్ట శక్తిని, ఈ చెడు శక్తిని తరిమికొట్టు. నీ జీవితాన్ని ఒక అదృష్టమయంగా మార్చుకో. ఇంకా ఎలాగో నీ సాయి నీ వెంటనే ప్రతి నిమిషం కూడా ఉంటూనే ఉంటాడు. నీకు చెప్పుకోలేని బాధ వచ్చినా, కష్టం వచ్చినా సాయి అని ఒక్కసారి పిలువు, నీ వెంట నీ కళ్ళ ముందు వెంటనే ప్రత్యక్షమైపోతాడు నీ సాయి. వెంటనే నిన్ను ఆ చిక్కు పరిస్థితుల నుంచి బయటకు తీసుకువస్తాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.